కాజు బటర్ పన్నీర్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. కాజు బటర్ పన్నీర్కి కావలసిన పదార్థాలు: పన్నీర్ 200 గ్రాములు, కాజు 50 గ్రాములు, బటర్ 25 గ్రాములు, ఉప్పు రుచికి సరిపడా, ఫ్రెష్ క్రీమ్ 1 టీ స్పూన్, కారం రుచికి సరిపడా, యాలకులు 3, ధనియాల పొడి 1 టీ స్పూన్, కసూరి మేతి 1 టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, టొమాటో ముక్కలు 2 టీ స్పూన్లు, ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు, నూనె తగినంత.
దీంట్లో ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుందాం.
ఓకే.
ఓకే, ఇప్పుడు మన నేమ్లోనే ఉంది కాబట్టి కొంచెం బటర్ యాడ్ చేసుకుందాం.
Butter.
ఓకే, కొంచెం వేడైన తర్వాత లైట్గా చాప్ చేసుకున్న ఆనియన్ తీసుకోవాలి. ఆనియన్ దీంట్లో యాడ్ చేసుకోవాలి.
ఓకే.
ఇదే టైంలో మనం చాప్ చేసిన టమోటో ఉంటుంది, అంటే ఇది ఎక్కువ వేసుకోకూడదు, మన తర్వాత మళ్ళీ టమోటో ఇది ఉంది, ప్యూరీ కూడా ఉంది,
Okay.
ఓకే.
Okay.
అందువల్ల ఇది కొంచెం లైట్గా కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తాం.
Okay.
అంటే వీటితో పాటు ఇది కూడా కొంచెం వేగితే మనకి బాగుంటుంది. ఇది కొంచెం సాల్ట్,
ఓకే.
సాల్ట్ వీటి కోసం వేసుకోవచ్చు, మనం కావాలంటే ఒకటేసారి కర్రీ మొత్తానికి
కర్రీ కోసం కూడా
Okay. Total కర్రీ కోసం వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు అట్లా అనమాట. ఇప్పుడు ఓన్లీ జస్ట్ ఈ ముక్కల కోసం వరకు ఫ్రై అయ్యే వరకు.
హ్మ్.
ఓకే.
ఓకే, కొంచెం ధనియా పౌడర్, ఇది ఎంతైనా వేసుకోవచ్చు, మనకి పెద్ద అసలుకి దీనివల్ల ఏమీ ఎఫెక్ట్ ఉండదు.
అవునా?
ఓకే.
ఎక్కువ వేసుకున్నందువల్ల టేస్ట్ చేంజ్ అవుతుందేమో ఇట్లా ఏమి ఉండదు,
హుహుహు.
ఏముండదా? ఆహా.
దానివల్ల అస్సలకి ఏ ప్రాబ్లం ఉండదు. ఈ ప్యూరీ తీసుకోవాలి. ఇందులో ఏంటంటే బాయిల్ చేసిన టమోటో, ఇప్పుడు క్యాషునట్ బాయిల్ చేసేటప్పుడు క్యాషునట్ కూడా యాడ్ చేసుకోవాలి.
ఓకే. హ్మ్. ఓకే. అంటే టమాటాతో పాటు మనం బాయిల్ చేసుకోవాలి అది?
ఇందులోనే కొంచెం బాయిల్ చేసుకోవాలి.
రైట్.
కొంచెం లైట్గా వాటర్ వేయాలి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు కారం వేసుకోవచ్చు. కారం మీకు ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు, అంటే మీకు తగినంత.
హ్మ్.
కొంతమంది కారం ఎక్కువ తింటారు, కస్తూరి మేతి పౌడరు అంటారు మామూలుగా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు దీన్ని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు,
ఫ్రై కూడా చేసేయచ్చు.
హ్మ్.
కానీ ఇవాళ రేపు ఆయిల్ని చాలా కంజెషన్ తగ్గిస్తున్నారు కాబట్టి మనం డైరెక్ట్గా వేసుకోవచ్చు.
తక్కువ యూజ్ చేస్తున్నారు. అవును. సో, ఇలా క్యూబ్స్‌గా చేసుకొని వేసుకోవచ్చు.
ఇట్లా కొంచెం క్రీమ్ యాడ్ చేస్తే మనకి బాగుంటుంది. ఓకే,
Kaju Batter Paneer రెడీ అయిపోయింది.
ఫ్రెష్ క్రీమ్ తోటి అక్కడక్కడ గార్నిష్.
గార్నిష్. ఓకే.
ఓకే, అలా పెట్టేసి మనం ఇట్లా సర్వ్ చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే. ఓహ్!